4వ తారీఖున, జూన్ 4వ తారీఖున జరిగే కౌంటింగ్ నిమిత్తం పోలీస్ బందోబస్తు, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కానీ, ఎటువంటివి జరగకుండా పోలీసులు గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో బందోబస్తు పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. పోరుమామిళ్ల సర్కిల్కి సంబంధించి మూడు స్టేషన్ లిమిట్స్లో బయట నుంచి కూడా ఆఫీసర్స్, మెన్ను, పోలీస్ ఫోర్స్ మొత్తం కూడా వచ్చి ఏదైనా కానీ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకోకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీని నేపథ్యంలో పబ్లిక్ చెప్పేది ఏమంటే, 144 సెక్షన్ అనేది అమల్లో ఉంది. ఏ ఒక్క పబ్లిక్ నలుగురు, ఐదుగురు అంతకు మించి పబ్లిక్ ఎక్కడ కూడా రోడ్ల పైన కానీ, బయట బజార్లో కానీ, గుమిగూడి ఉండడం కానీ, తిరగడం కానీ చట్టరీత్యా అది నేరం. కాబట్టి ప్రజలందరికీ గమనించడం, వాళ్ళకి చెప్పడం ఏమంటే, ఆ రోజు నుంచి పూర్తిగా 144 సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇళ్లలోనూ వాళ్ళ ప్లేసుల్లో ఉంటూ ఏదన్నా ఉంటే వాళ్ళ ఫోన్లో కానీ ఏదన్నా ఉంటే వాళ్ళు సంతోష సంబరాలు ఏదన్నా కానీ విష్ చేసుకోవడం తప్ప.